రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Champions Trophy 2025 కు టీమిండియా జట్టును ప్రకటించింది. కెప్టెన్ గా రోహిత్ శర్మ, కీపర్ గా రిషబ్ పంత్ సెలెక్ట్ అయ్యారు. ఇక వైస్ కెప్టెన్ గా శుభమన్ గిల్ వ్యవహరించనున్నారు. జైస్వాల్, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, హార్దిక్ పాండ్యా, జడేజా, అక్షర్ పటేల్, సుందర్, కుల్దీప్, బుమ్రా, షమి, అర్షదీప్ సింగ్ జట్టు సభ్యులుగా ఎన్నికయ్యారు. హైదరాబాద్ ప్లేయర్ సిరాజ్ జట్టుకు ఎంపిక కాలేదు. కొన్ని రోజులుగా గాయంతో బాధపడుతున్న షమి, బుమ్రాలు తిరిగి టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చారు. పాకిస్తాన్ వేదికగా Champions Trophy జరగనుండగా టీమిండియా మ్యాచ్లు దుబాయ్ వేదికగా జరగనున్నాయి. Champions Trophy 2025కు టీమిండియా జట్టును ప్రకటించింది. కెప్టెన్గా రోహిత్ శర్మ, కీపర్గా రిషబ్ పంత్ సెలెక్ట్ అయ్యారు. ఇక వైస్ కెప్టెన్గా శుభమన్ గిల్ వ్యవహరించనున్నారు. జైస్వాల్, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, హార్దిక్ పాండ్యా, జడేజా, అక్షర్ పటేల్, సుందర్, కుల్దీప్, బుమ్రా, షమి, అర్షదీప్ సింగ్ జట్టు సభ్యులుగా ఎన్నికయ్యారు. హైదరాబాద్ ప్లేయర్ సిరాజ్ జట్టుకు ఎంపిక కాలేదు. కొన్ని రోజులుగా గాయంతో బాధపడుతున్న షమి, బుమ్రాలు తిరిగి టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక పాకిస్తాన్ వేదికగా జరగనున్న ఈ Champions Trophy టీమిండియా మ్యాచ్లు మాత్రం